అడుగు నీ డౌటు.
అసలు ధర్మం అంటే ఏంటిది?
ధర్మసాక్షిగా పెళ్లాడిన భార్యను వదిలివేయకుండా ఉండడం వివాహ ధర్మం. తన భర్త అందహీనుడైనా స్థితిపరుడు కాకున్నా నమ్మి ఉండడం భార్య ధర్మం. నమ్మిన మిత్రునికి అపకారం చేయకుండా ఉండడం మిత్ర ధర్మం. సోమరితనం లేకుండా ఉండడం పురుష ధర్మం. విజ్ఞానం దాచుకోకుండా బోధించడం గురు ధర్మం. భయభక్తులతో విద్య నేర్చుకోవడం శిష్యుని ధర్మం. న్యాయ మార్గంగా సంపాదించి సంసారాన్ని పోషించడం యజమాని ధర్మం. భర్త సంపాదనను సక్రమంగా పెట్టి గృహాన్ని నడపడం ఇల్లాలి ధర్మం. సైనికుడిగా ఉండి దేశాన్ని ప్రజలను కాపాడడం సైనికుని ధర్మం. వృద్ధులైన తల్లిదండ్రులను ఆదరించి పోషించడం బిడ్డల ధర్మం. తాను జన్మనిచ్చిన బిడ్డలను ప్రయోజకులను చేయడం తండ్రి ధర్మం. తన ఇంటికి తనను కన్న వారికి పేరు ప్రతిష్టలు తేవడం బిడ్డలందరి ధర్మం. తన వృత్తి ఎటువంటిదైనా వృత్తిని గౌరవించడం ప్రతి వారి ధర్మం. తాను సంపాదించిన దాన్ని తన వారితో పంచుకొని తినడం సంసార ధర్మం. అసహాయులను కాపాడడం మానవ ధర్మం. ధర్మాన్ని మనం కాపాడితే ఖచ్చితంగా ధర్మం మనల్ని కాపాడుతుంది. ఇప్పుడు కాకున్నా ఏదో రోజు ఖచ్చితంగా కాపాడుతుంది.